దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇంత కష్టంగా ఉంది నడవటం, అసలు ఎందుకు అనుమతించాడు ఇది నాకు అనిపిస్తుంది. కానీ దేవుడు అటువంటి పరిస్థితుల్లో నీ జీవితం గుండా ఒక కార్యాన్ని జరిగిస్తున్నాడు అని నమ్మాలండి మీరు. That is when you need to act by faith, not by sight. That is when you need to get yourself together and say, Lord, I trust you through this. దేవుడు ఎక్స్పెక్ట్ చేసేదల్లా ఆయన మీద మీరు ఆనుకోవటమేనండి. పరిస్థితులు అర్థం కానప్పుడు, పరిస్థితులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలియనప్పుడు, ఎందుకు ఇవన్నీ కోల్పోయానో అర్థం కానప్పుడు కూడా మనం అనాల్సిందల్లా, అయ్యా ఎందుకు ఇది జరుగుతుందో నాకు ఇప్పుడు తెలియదేమో, కానీ నీకు తెలుసు, నువ్వు నడిపిస్తావు దీని గుండా, నేను నిన్ను నమ్ముతున్నాను. నువ్వు నా దగ్గర ఉన్నా ఉన్నావో లేవో కూడా నాకు తెలీదు, తిరిగి అయితే నా జీవితంలో నువ్వు నీ కార్యాన్ని జరిగిస్తున్నావు, నేను తర్వాత తెలుసుకుంటాను అనే విశ్వాసంతో ఆయన మీద ఆనుకొని ముందర కొనసాగాలండి.